భయ్యా సాంగ్ అయితే యావరేజ్ భయ్యా, ఎంత ఏం చడలే. ఎందుకంటే అనిరుద్ధ్ గారు ఆల్రెడీ జైలరు, జవాను ఇలాంటి మంచి మంచి బ్లాక్ బస్టర్ సాంగ్స్ అయితే ఇచ్చాడు. వాళ్ళకైతే మనకు జూనియర్ ఎన్టీఆర్ కానీ ఎంత అన్యాయం చేశాడు. ఆ సాంగ్స్ కాడ కొంచెం హైపు బీజం ఇవ్వాలి కదా. అది ఓకే, చూసిన తర్వాత ఈ సాంగ్ అయితే కొంచెం అక్కడక్కడ కొంచెం బాగా పర్వాలేదు, మరి అంత అయిపోలేదు. అనిరుద్ధ్ అయితే ఏదో అటు ఇచ్చాడు అంటే ఇచ్చాడు అంతే. మన ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ అయితే ఇంకా చెప్పవసరం లేదు. అన్న ఒకసారి కెమెరా కాడ దిగిందంటే అది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇంకా మన హీరోయిన్ జాన్వీ కపూర్ గారు కూడా బాగానే యాక్టింగ్ చేశారు, ఎక్కడ తగ్గకుండా. కానీ వీళ్ళిద్దరు జోడీ కూడా బాగానే ఉంది. అక్కడక్కడ మనకు ఇంట్రెస్ట్గా ఉన్నా కానీ రొమాన్స్ కూడా బాగానే పండించారు. రొమాన్స్ అయితే ఎరగదీసేశారు. అక్కడ జలపాతం కానీ, అక్కడ వీళ్ళిద్దరు కాంబినేషన్ కానీ, ఏ ఎక్స్ప్రెషన్ కానీ బాగానే ఇచ్చి పడేసింది అయితే మన జూనియర్ ఎన్టీఆర్ గారి. ఇద్దరు జోడీ అయినట్టు ఉంటుంది ఇద్దరు అయితే సినిమాలో సాంగ్స్లో అయితే. కానీ గారు మీరేమంటారు కింద కామెంట్ చేయండి. జే ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే కింద జే ఎన్టీఆర్ అని కామెంట్ చేయండి. అలాగే ఇంకా కొంచెం అనిరుద్ధ్ మీరు సాంగ్ నా తెగే నచ్చట్లేదు, మీరు ఇంకా కొంచెం బెటర్గా తీస్తే బాగుండు అనిపిస్తుంది అనిరుద్ధ్ అనిరుద్ధ్ గారు. మీ మీరు ఇంకా ఇలాగే తీసుకుంటూ వస్తే మీరు తెలుగు ఇండస్ట్రీలో కూడా మరి అంత హైప్ అయితే తీసుకురాలేరు. ఇది మీరు ఇంకా కొంచెం ఈ దృష్టిలో పెట్టుకొని అని ఇంకా కొంచెం బెటర్గా తీయాలని అనుకుంటున్నాను. మీ ఏమంటారు కింద కామెంట్ చేయండి ఫ్యాన్స్. మీకు ఈ సాంగ్ ఎంతవరకు నచ్చిందో. నాకైతే కొంచెం పర్వాలేదు, యావరేజ్. మీకు ఎంతవరకు నచ్చిందో తెలియదు కానీ మీరు ఏమంటారు కింద కామెంట్ రూపంలో చెప్పండి. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళుంటే.